నా జీవితంలో ఎదురైన ఒక సంఘటన ఇది డైరీ. నేను రైలు ప్రయాణంలో ఉన్నాను. ప్రశాంతంగా కిటికీ దగ్గర కూర్చున్నాను. అప్పుడే నా పక్కన ఒక శబ్దం వచ్చింది. ఏంటా అని పక్కకు తిరిగి చూశాను. నా పక్కన ఒక వ్యక్తి చాలా కంగారుగా వచ్చి కూర్చున్నాడు. అతను పక్క స్టేషన్లోనే దిగిపోతాను అని ఫోన్లో చెప్తున్నాడు. అప్పుడు టీసీ వచ్చి టికెట్ని అడిగాడు. అతని దగ్గర ఉన్న బ్యాగులో టికెట్ తీసినప్పుడు తన డైరీ పడిపోయింది. అతను స్టాప్ రావడంతో అతను కంగారుగా వేగంగా దిగి వెళ్ళిపోయాడు. తన డైరీ నా పక్కనే ఉంది. ఇతరుల డైరీ చదవకూడదని దాన్ని అక్కడే ఉంచాను. వీస్తున్న గాలికి ఆ డైరీ మొదటి పేజీ నాకు కనిపించింది. అందులో నా గమ్యం ఏమిటి అని రాసి ఉంది. నాకెందుకో చదవాలనిపించింది. చదవడం మొదలుపెట్టాను. అందులో ఇలా ఉంది. నా పేరు అర్జున్. మా అమ్మ పేరు శారదాదేవి. మా నాన్న పేరు పద్మనాభం. మా నాన్న నా చిన్నతనంలోనే చనిపోయాడు. మా అమ్మ టైలరింగ్ సెంటర్ నడుపుతూ నన్ను పెంచుతుంది. నేను ఇంటర్ పూర్తి చేసిన తర్వాత డిగ్రీ కళాశాలలో చేరడానికి కళాశాలకు వెళ్ళిన రోజు నేను ప్రిన్సిపల్ గదిలో ఉండగా ఎవరో రావడం చూసి డోర్ వైపుగా చూశాను. చాలా అందమైన అమ్మాయి. నా చూపు తిప్పుకోలేకపోయాను. కానీ తన వెనుక వచ్చిన వ్యక్తిని చూసి వెంటనే నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. నా గుండె బరువెక్కింది. ఇంతకీ అతను ఎవరు, ఆ అమ్మాయి ఎవరు అని పక్క పేజీ తెరిచాను. ఇది మొదటి పార్ట్. రెండవ పార్ట్ కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దీనిలో చాలా ఉంది, దాన్ని తెలుసుకుందాం.